Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో మకర రాశి వారికి మార్చి నెలలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక మార్చి నెలలో మకర రాశి వారికి వారి యొక్క గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. రాశాధిపతి శనైశ్వరుడు ధన కుటుంబ స్థానం ద్వితీయ స్థానంలో కుంభంలో ఉన్నారు. తృతీయ వ్యయాధిపతి గురుగ్రహం 4వ స్థానంలో ఉన్నారు. 6 మరియు 9వ స్థానాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 2, 3, 4 స్థానాల్లో ఉంటారు. కుంభం, మీనం, మేషంలో ఉంటారండి. పంచమ దశమాధిపతి యోగకారక గ్రహం శుక్రుడు. వీరు 6వ తారీఖు వరకు కూడా, మార్చి 6 వరకు కూడా రాశిలో ఉండి తదనంతరం 7వ తారీఖు నుండి ద్వితీయ స్థానం అయినటువంటి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు తృతీయంలో ఉన్నారు. కేతువు నవమ స్థానం, భాగ్యస్థానం అయినటువంటి యొక్క కన్య రాశిలో స్థితి పొంది ఉన్నారండి. మరి కుజగ్రహం చతుర్థ లాభాధిపతి అవుతారు. వీరు 14 మార్చి వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారు మకరంలో. 15 మార్చి నుండి ద్వితీయ స్థానం అయినటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి రవి విషయానికి వచ్చే వరకు రవి అష్టమాధిపతి అవుతారు. ఈ రాశి మరియు లగ్నానికి యోగకారకుడు కాదు. ఆయన 14 మార్చి వరకు కూడా ద్వితీయ స్థానంలో ఉండి 15 మార్చి నుండి తృతీయ స్థానంలో మీనంలో ఉంటారండి. మొత్తంగా ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూద్దామండి. అంటే అన్ని భావాలు, అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దాం. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి ద్వితీయంలో ఉన్నారండి. కష్టించి పనిచేసే తత్వం మకరానికి బాగా ఉంటుంది. రాశిలో కుజుడు మరియు శుక్రుడు ఉన్నారు. కుజుడేమో 14 వరకు ఉంటారు, శుక్రుడేమో 6వ తారీఖు వరకు కూడా ఉంటారు. 6వ తారీఖు వరకు కూడా యోగకార గ్రహము మీ యొక్క జన్మరాశిలో ఉంది కాబట్టి మంచి ఆలోచన ధోరణి, మంచి అంటే పరిపక్వత చెందే విధంగా మీ ఆలోచనలు ఉంటాయండి. కుజుడి వల్ల ఏంటంటే కాస్త ఉద్రేకతనం, దూకుడు, అప్పుడప్పుడు చిన్నపాటి అసహనం కనపడుతూ ఉంటుంది. బట్ బలమైన స్థానమే కాబట్టి దృఢ నిశ్చయంతో ఉంటారు అని చెప్పవచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడు ద్వితీయానికి వెళ్తారో, అంటే 7వ తారీఖు మార్చి నుండి 2వ స్థానంలో మీకు రవి, శని, శుక్రస్థితి ఉంటుందండి. అంటే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు, మాట తీరు ద్వారా గౌరవం పెరగటం, ఎదుటివారు మిమ్మల్ని గౌరవించటం, శుభ కార్యక్రమాలు అటెండ్ అవ్వటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే అష్టమాధిపతి ద్వితీయంలో ఉండటం వల్ల అప్పుడప్పుడు అసహనము, కోపం వస్తూ ఉంటుంది. పరుషంగా మాట్లాడడం లాంటివి జరుగుతుంది. శుక్రుడి వల్ల సౌమ్యంగా ఉన్న రవి శని ఈ యొక్క కుజస్థితి వల్ల ఆవేశం లాంటివి వస్తూ ఉంటుందండి. ధనానికి కూడా కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ శుక్రుడి వల్ల పంచమ దశమాధిపతి ఉన్నారు కాబట్టి మీకు రావాల్సిన ధనం గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ద్వారా కావచ్చు, వృత్తి ద్వారా కావచ్చు, డెఫినెట్గా వచ్చి తీరుతుంది అని చెప్పవచ్చు. ఏదైనా ఎయిన్ సెంటర్ పూర్వీకుల యొక్క ప్రాపర్టీ విషయంలో వివాదాలు కానీ కోర్టులో గొడవలు నడుస్తూ ఉంటే అవి ఒక పట్టాన క్లియర్ కాక మదనపడాల్సి వస్తుంది కాస్త ఈ మాసంలో వాటి గురించి. తృతీయ స్థానం, తృతీయాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు, తృతీయంలో రాహు ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ప్రయాణాలు చేయాల్సి రావటం, ఇది సాధించాలన్న తపన ఉంటుంది, ఇవన్నీ కూడా బాగానే ఉంటాయండి. తృతీయానికి ఎవరు వెళ్తారయ్యారంటే 6 మరియు 9వ స్థానాధిపతి బుధుడు వెళ్తారు. అంటే ఏంటంటే ముఖ్యంగా మార్చి 7వ తారీఖు నుండి 25 మార్చి వరకు కూడా మీ యొక్క సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు, మీ యొక్క నైబర్స్, కొలీగ్స్తో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. పాజిటివ్ కమ్యూనికేట్ చేయండి. బలహీన బుధుడు రాహుతో కలిగి ఉన్నాడు. బుధుడు కమ్యూనికేషన్ కారకుడు, రాహు అస్తవ్యస్తానికి కారకుడు అవుతారు. కాబట్టి మాట్లాడే ముందు, మీరు కమ్యూనికేట్ చేసే ముందు ఆలోచించి మాట్లాడడం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది. లేదు అంటే కనుక అది గొడవలకి, లేకుంటే మీ యొక్క పాజిటివ్ అవుట్కమ్ వచ్చే విధంలో అడ్డంకులు ఏర్పడే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలండి. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి బంధువుల ద్వారా, దగ్గర బంధువులతో ఏదైనా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. మేనమామతో కావచ్చు, మేనత్త గారితో కావచ్చు, ఇలాంటి వారితో కూడా. నాలుగవ స్థానంలో గురుగ్రహం ఉన్నారు. నాలుగవ అధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలో మరియు రెండవ స్థానంలో ఈ మాసం అంతా ఉంటారు. అంటే ఈ మాసంలో మీ ఆలోచన ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలని, వాహన సంబంధంలో కానీ స్ట్రాంగ్ డిజైర్ కలిగి ఉంటారండి. పరిస్థితులు అనుకూలిస్తాయి, అనుకూలించవా అంటే అనుకూలిస్తాయి అని చెప్పాలి. కాకపోతే సమయానికి ధనం అందకపోవచ్చు. But at the end of the day మీరు చివరికి మాసాంతం వచ్చే వరకు మీ యొక్క కోరికలు నెరవేరే అవకాశం ఉంది. ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్, ఫ్లాటో, ప్లాటో, వాహనం తీసుకోవాల్సిన విషయాల్లో ముందుకు వెళ్తే పరిస్థితులు మాసాంతం వరకు అని చెప్పవచ్చు. మదర్ ఆరోగ్యంలో కూడా బాగుంటుంది. చతుర్థంలో గురుడు ఉన్నారు. చతుర్థాధిపతి కుజుడు ద్వితీయ స్థానంలో కూడా ఉన్నారు. అమ్మగారిని కలుసుకోవటం, దూర ప్రాంతంలో ఉన్న బంధుమిత్రులను కలుసుకోవటం కూడా జరుగుతుంది. మీరు ఏదైనా శుభ కార్యక్రమాలకు వెళ్ళటం, లేదంటే మీరే ఇంట్లో చిన్నపాటి శుభ కార్యక్రమం కూడా చేయటం అనేది కూడా మనం గమనించవచ్చండి. మరి పంచమాధిపతి శుక్రుడు రాశి మరియు ద్వితీయంలో ఉన్నారు. సో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానంతో సత్సంబంధాలు ఉంటాయి. మంచి ర్యాపో ఉంటుంది. పిల్లలు మీ మాట వినటం జరుగుతుంది. ఇవన్నీ కూడా బాగుంటాయి. అదేవిధంగా ఒకవేళ మీ సంతానం పెద్దవారై ఉండి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఉద్యోగాలు కొలువు దొరకటం, సంపాదన మొదలెట్టడం, విద్యలో కూడా బాగా రాణించడం అనేది కనపడుతూ ఉంది. విద్యార్థులు కూడా పరీక్షలు బాగా రాయడానికి అవకాశం, మంచి అవకాశం ఉంది. కాబట్టి ఫోకస్డ్గా చదవండి. సో డెఫినెట్గా మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి బుధుడు మూడులో ఉన్నాడు. చేతులు లాగటం, చేతులకు ఏదైనా చిన్నపాటి దెబ్బలు, గాయాలు కావటం కావచ్చు. వాహనాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ చిన్నపాటి రెమెడీ తీసుకుంటే సరిపోతుంది. పాదాలకు దెబ్బలు తాకడం అలాంటివి కనబడుతూ ఉన్నాయండి. అదేవిధంగా గొంతుకు సంబంధమైన ఇబ్బందులు, ఫుడ్ మరియు వాటర్ చేంజ్ కావడం వల్ల వచ్చే ఇబ్బందులు కాస్త కనబడుతూ ఉన్నాయి. మరి ఏడవ స్థానం స్థానాధిపతి చంద్రుడు ఫాస్ట్ అంటే వేగంగా కదిలే గ్రహం కాబట్టి ఏడవ స్థానాన్ని కుజుడు 14 వరకు చూస్తారు, రాహు కూడా చూస్తారు. కాబట్టి ఏంటంటే వివాహ వ్యవస్థలో లేదంటే ఎదుటి వారితో మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వ్యాపార భాగస్వామితో మాట్లాడేటప్పుడు, డీల్ చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు కొంత సౌమ్యత అనేది ఉపయోగించాలి. అదర్వైజ్ ఇక్కడ పెద్ద ఇబ్బందులు ఏం కనపడట్లేదండి. లాభాధిపతి చతుర్థాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశి నుండి ఏడవ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామి వారి నుండి ఏదైనా రావాల్సిన ప్రాపర్టీనో ఇలాంటివి ఏదైనా ఉంటే మీకు కాస్త రిలీజ్ అయ్యే అవకాశం, వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. అష్టమ స్థానం, అష్టమాధిపతి రవి ద్వితీయంలో ఉన్నారు. ముఖ్యంగా సమయానికి ధనం అందుతుంది, కానీ ఆ అందే ప్రాసెస్లో ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా ఎవరైతే వారి స్వస్థానం నుండి బహుదూర ప్రాంతాల్లో, కొత్త ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారో అక్కడ వారి యొక్క మాట తీరు కానీ ఎదుటివారికి ఇబ్బంది కలిగించే విధంగా, లేదంటే ఎదుటివారు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది కాబట్టి, మనసు నొచ్చుకునే విధంగా ఉంటుంది కాబట్టి, so you have to focus on your own work అంతే. మీ పని ఏంటో మీరేంటో ఇలాగా చూసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. లేదా మానసిక వ్యధకు గురి కావాల్సిన అవసరం కనపడుతుంది. చిన్నపాటి అవమానాలు కూడా గురి అయ్యే అవకాశం ఉంది ఈ మాసంలో. సో మొదటి 2 వారాలు కూడా ఇలాంటి పర్టికులర్గా దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారు. తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు 3లో ఉంటాడు, 4లో 2లో ఉంటారండి. మొదటి వారం చివరి వారం అద్భుతంగా ఉంది, తండ్రి విషయంలో కావచ్చు, నేబర్స్ కొలీగ్ల విషయంలో కావచ్చు. కానీ ఎప్పుడైతే తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు 3లో ఉండి బలహీన పొంది రాహుతో కలిసి ఉంటారో నేబర్స్తో కొలీగ్స్తో జాగ్రత్త. అదేవిధంగా ఏదైనా మీరు చేతి నుండి గ్యాడ్జెట్స్ కావచ్చు, కమ్యూనికేషన్ అంటే ముఖ్యంగా మొబైల్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, ఇలాంటి జార విడుచుకునే అవకాశం ఉందండి. ఛార్జెస్ కావచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏదైనా ఉంటే కొంచెం జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉంటే ఏదైనా మీ లగేజ్ లాంటిది వస్తువులు కొన్ని కోల్పోయి మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి సో బీ అలర్ట్. తండ్రి గారి ఆరోగ్య విషయంలో ముఖ్యంగా ఏంటంటే 7వ తారీఖు నుండి 25 మార్చి వరకు కొంత జాగ్రత్త తీసుకోవాలండి. 10వ స్థానం, 10వ స్థానాధిపతి శుక్రుడు మీ యొక్క జన్మరాశిలో 6వ తారీఖు వరకు ఉంటారు, 7వ తారీఖు నుండి 2లో ఉంటారు. వృత్తి ద్వారా ధనం వస్తుంది. డెఫినెట్గా ఉద్యోగ పరంగా అయితే మాత్రం బాగుందండి. మొదటి వారంలో కాస్త అసహనంగా ఉంటుంది, కానీ రెండో వారం నుంచి అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మొదటి వారంలోనే ఏవైనా కొంతమంది జాబ్స్ మారటం లాంటి చేసే అవకాశం ఉంది. రెండో వారం తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. ప్రమోషన్లు ఎలిజిబుల్గా ఉన్నవారు కూడా గుర్తింపు రావడము, ప్రమోషన్ అందుకోవడం కూడా రెండో వారం నుండి చివరి వారం వరకు కూడా మనకు స్కోప్ అనేది, అవకాశం అనేది కనపడుతూ ఉందండి. లాభాధిపతి కుజుడు మీ యొక్క రాశిలో రెండవ స్థానంలో ఉన్నారు. నెట్వర్క్స్, ఫ్రెండ్ సర్కిల్ వీరందరూ సహకరిస్తారు. ప్రాపర్టీ ద్వారా కూడా కాస్త లాభం. ఎందుకంటే కుజుడు 11వ స్థానమే కాదండి, 4వ స్థానం కూడా. 4 అంటే మదర్ అమ్మాయి అయినా హెల్ప్ చేయొచ్చు మీకు ఏదైనా విషయాల్లో. లాభస్థానం, నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్ కూడా కోఆపరేట్ చేస్తారు. భూముల ద్వారా కూడా మీకు ప్రాపర్టీ ద్వారా కూడా లాభం ఆర్జిస్తారు అని చెప్పవచ్చు.
మరి వ్యయాధిపతి గురుగ్రహం 4లో ఉన్నారు. అంటే ఏదైనా పని నిమిత్తం ఇంటి నుండి దూరంగా వెళ్ళాల్సి రావటం, అదేవిధంగా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయటం అనేది కూడా కనపడుతూ ఉంది. ఎందుకనంటే ఈ యొక్క గురుడు శుక్ర నక్షత్రం మీద ఉంటారండి. శుక్రుడు పంచమ దశమాధిపతి, లాభాధిపతి. ఇన్వెస్ట్మెంట్ చేస్తారు భూముల మీద, ప్రాపర్టీ మీద, ఫ్లాట్ పాట్ ఇలాంటి ఆలోచనలు వస్తాయి. గోచరణలు అనుకూలంగా ఉంది. మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా 4వ స్థానం, 11, 2 స్థానాలు కనుక బలంగా ఉంటే డెఫినెట్గా అవి జరిగి తీరుతాయి. మరి రెమెడీస్ విషయంలో ముఖ్యంగా ఏంటంటే 6 మరియు 9వ స్థానాధిపతి బుధుడు అవుతారు. 9 అంటే అదృష్టం, పూర్వజన్మ, పెద్దవారు. సో బుధగ్రహం బలహీనంగా ఉన్నారు కాబట్టి బుధగ్రహ రెమెడీ చేసుకోవటం. అదేవిధంగా అష్టమాధిపతి రవి ద్వితీయంలో ధన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి సో అక్కడ ఏంటంటే మీరు రవికి సంబంధించినటువంటి రెమెడీస్ ఆదివారం పూట గోధుమలు లేదా గోధుమతో చేసినటువంటి పిండి వంటలు దానం చేయటం, ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ఇలాంటి చేస్తూ ఉంటే అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.